Hello, blood. Yes, blood అనేది అంటే రక్తం అనేది చాలా చాలా కీలకమైనటువంటి పదార్థం మన శరీరంలో. అఫ్ కోర్స్ ఈ రక్తానికి సంబంధించి ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలను గుర్తించడానికి కానీ బ్లడ్ టెస్టులు చేయించుకుంటూ ఉంటాం. మరి ఈ రక్త పరీక్షలు కూడా చాలా చాలా కీలకమైనవి మన ఆరోగ్య విషయాల్లో. మరి ఈ రక్త పరీక్ష చాలా చాలా కీలకమైనది చెప్పచ్చు. మరి 12 రకాల సాధారణ క్యాన్సర్లను కూడా ముందుగా పసిగట్టగలిగే గేమ్ చేంజింగ్ అనేటువంటి ఒక బ్లడ్ టెస్ట్ బ్రిటన్లో అందుబాటులోకి రాబోతోంది త్వరలో. క్యాన్సర్ లక్షణాలు రోగిలో బయట పడకముందే ఈ రక్త పరీక్ష ఆ వ్యాధిని బయట పెడుతుందని తెలిసింది. అంటే దాని ద్వారా కొన్ని లక్షలాది మంది క్యాన్సర్ రోగులకు ప్రాణాపాయం కూడా తప్పుతుంది. అంతే కదా, ఏం రాబోతోందో మనకు ముందుగానే తెలిసిపోతే దానికి సంబంధించి కూడా మనం మెడిసిన్స్ వాడచ్చు, ముందుగా జాగ్రత్త పడచ్చు. స్కానింగ్స్ కానీ టెస్టుల కోసం కానీ కొన్ని నెలల పాటు రోగుల సమయం కూడా వృధా కాకుండా ఉంటుందని వైద్యులు ఈ విషయంలో చెబుతున్నారు. బ్రిటన్ ఆరోగ్య మంత్రి వేస్ స్టీరింగ్ ఈ విషయంలో మాట్లాడారు. ప్రభుత్వ నిధులతో దేశవ్యాప్తంగా సార్వత్రికంగా ఈ రక్త పరీక్షలను 5 ఏళ్ల పాటు అందుబాటులోకి తీసుకొస్తున్నట్లుగా ఆయన తాజాగా ప్రకటించడం జరిగింది. ఈ పథకం కోసం 2.5 మిలియన్ పౌండ్లు అంటే సుమారుగా ఎంతో తెలుసా, ఇండియన్ కరెన్సీలో 27.56 కోట్ల నిధులను బ్రిటన్ ప్రభుత్వం కేటాయించింది ఆల్రెడీ. సార్వత్రిక రక్త పరీక్ష పథకం అమల్లో స్టార్టప్ కంపెనీ ఎక్స్జెన్రా అనేటువంటి కంపెనీ ప్రభుత్వానికి సాయం చేయనుంది. మరి అలాగే లంగ్స్ కానీ, అంటే లంగ్స్కి సంబంధించి క్యాన్సర్ కానీ, అలాగే రొమ్ము క్యాన్సర్ కానీ అంటే బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, మూత్రాశయ క్యాన్సర్ కానీ, ఇలా 12 రకాల సాధారణంగా అంటే రెగ్యులర్గా మనం చూసేటువంటి క్యాన్సర్లను గుర్తించే రక్త పరీక్షకు సంబంధించి ఒక్క రోగికి 120 పౌండ్లు అంటే 13,000 రూపాయలు దీనికి ఖర్చు అవుతుందట. మొత్తానికి క్యాన్సర్ మహమ్మారి గురించి మనకు తెలియంది కాదు. అటువంటి క్యాన్సర్ మహమ్మారి ముందుగానే గుర్తించడం, అందులో కూడా దాదాపు 12 రకాల క్యాన్సర్లను గుర్తించే ఒకే ఒక రక్త పరీక్ష బ్రిటన్లో అందుబాటులోకి వస్తోంది. చూద్దాం మరి రానున్న టైంలో అంటే రానున్న కాలంలో ఖచ్చితంగా అది ప్రపంచవ్యాప్తంగా కూడా వస్తుందని, ఇటు ఇండియా వరకు కూడా వస్తుందని. ఎందుకంటే ఏఐతో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాలన్నీ కూడా అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఇటువంటి పరీక్షలు కూడా మన ఇండియాలో అతి త్వరలోనే వస్తాయని కూడా ఆశిద్దాం.